హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అందరూ మన వీడియోస్కి హైప్స్ ఇస్తున్నారా దోస్తులు? ఖచ్చితంగా హైప్స్ ఇవ్వండి.
అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ అన్నమాట. అయితే దోస్తులు, మేమైతే ఈ సిరీస్ స్టార్ట్ చేసినప్పుడు ఏదో అట్లా చేద్దాం, ఈవినింగ్ పూట టైం పాస్ వాళ్ళు నవ్వుకోవాలని అనుకున్నాము. ఆ ఏదో అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ లోపు షార్ట్ కంటెంట్ చేద్దామని అనుకున్నాము.
కానీ ఈ సిరీస్కి చాలా మందికి నచ్చింది, చాలా ముందుకు తీసుకెళ్తున్నారు, లెంత్ పెంచమని అడుగుతున్నారు, మంచిగా ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మాకు కూడా చాలా సంతోషం అనిపించి మీకోసం కంటిన్యూ చేస్తున్నాం దోస్తులు. అయితే ముచ్చట ఏంది అని అంటే ఒక్కొక్క రోజు లెంత్ ఎక్కువ రావచ్చు, ఒక్కొక్క రోజు లెంత్ తక్కువ రావచ్చు. ఏమనుకోకండి. ఎందుకు అనంటే రోజు రెండు సిరీస్ చేయాలంటే చాలా కష్టం. అది ఇంకా లెంత్ ఎక్కువ అనంటే కొంచెం కష్టం అవుతుంది దోస్తులు. కొంచెం ఆరోగ్యం పరంగా కానీ పనులు కానీ దేనికైనా కానీ కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అర్థం చేసుకోండి. ఒక్కొక్క రోజు లెంత్ ఎక్కువ వస్తుంది, ఒక్కొక్క రోజు తక్కువ వస్తుంది. తక్కువ వచ్చిందని బాధపడకండి.
వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఈ కళ్ళు పాడుగాను, ఈ కళ్ళు ఎసొంటి తెచ్చి పాడయ్యర్రు. ఇక్కడ రోతున్నది, కళ్ళు తాగే వరకు అంతా తిప్పినట్టు అవుతుంది కదా. అబ్బో అంత ఎట్నో అవుతుంది. పందామనంటే ఈడ కూడా వంటే ఏమనుకుంటారో ఇల్లు.
ఏమైందిరా అట్లా ఉరగపోయినావు, కాసేపు పడుకోకపోయినావురా?
ఏమోనే అక్క, ఈ కళ్ళు తాగితే అంత ఎట్నో అవుతుందిగా, అదే తిప్పినట్టు. ఓ రీ అవ్వ, ఇదేం కళ్ళు పాడైందే. మన ఊర్లో రెండు బాటిళ్ళ నిండా తాగినా కూడా ఏం కాదు, ఈడ నాలుగు గ్లాసులు తాగుడు తోడితే అంత తిప్పుతాంది.
ఏ ఊరు కళ్ళంతా మందు కలురా, మా అత్త కూడా నాలుగు పెగ్గులేసింది, మరి ఎటువైందో.
ఏమోనే, ఇంకా తిండి కాలేనట్టున్నది, తింటున్నట్టున్నది. అబ్బో ఆమె కూడా మంచిగానే పెగులేసింది, ఎంత ఒర్రిత్తదో.
అందుకే సపడేకా పడుకో, లేకపోతే బెడ్రూమ్లో వండుకుంటావా?
ఏ బెడ్రూమ్లో బావ అన్నడే, గక్కడ నేనేం బండాలే. ఏ నువ్వు వండుకపో, నేను ఈడ బల్ల మీద దొరుకుతా గాని.
సరే సరే పండుకో, ఏం కాదు, ఏమన్నారు కానీ.
నీ అవ్వ ఇయ్యాల పోదామనంటే నువ్వు వింటలేవు, ఎవరు వింటలేరు. రేపు పొద్దుగాల లేత్తనే పోదని చెప్తానా.
సరే రా, లేత్తనే పోదాం.
నేను పంట పోయిగా, నువ్వు వండుకపో.
సరే సరే పడుకో.
అరే రామశంకర్, అంత తిప్పినట్టు అవుతుంది కదా, జరసేపు ఒరుగుదాం ఏమన్నా అనుకోని.
ఏమైంది అల్లుడు, పన్నవా?
ఏ ఇట్లు ఒరిగిన మావా, ఈ కళ్ళు ఎక్కడిది పాడైంది, ఏడ తెచ్చి పాడేర్రు, అంతా తిప్పినట్టు అయితాంది. అబ్బో
ఆ ఊరు కళ్ళు గిట్ల పవర్ఫుల్ ఉంటది అల్లుడు, మీ ఊరు లెక్క కాదు.
ఏ పవర్ఫుల్ కాదు మావా, ఇదంతా అట్టి మందు కళ్ళు పాడుగాను, అంత పానమంతా సొలిగినట్టు అయితాంది.
పండు పండు, మీ అత్తమ్మ ఎటుపోయింది, ఇంకా తిండి ఉడతలేదా?
అత్తమ్మ పెగుల మీద పెగులేసింది మరి, ఆ ఏం చేత్తాందో.
ఉన్నారా?
ఏమైందిరా లడ్డు, కెక్కి కెక్కి అన్నవ పడితివి?
నేనెందుకు నవ్వినా? అల్లుడు అన్నవా?
అబ్బో మా అత్తకి ఎక్కింది కదా.
అల్లుడు గిట్టే ఉంటుందా మర్యాద?
ఏమైంది అత్తమ్మ?
ఆదోయ్ మా ఇంటికి వచ్చినావు, ఆ మర్యాద చేసినావు, తిన్నావు, తాగినావు, ఏమంటుడేనా? ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్.
ఏమేం జై ఏం కథ? ఓ అత్తమ్మ మంచిగానే ఎక్కినట్టుంది కదా కళ్ళు నీకు.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడో అల్లుడు ఎంజాయ్ చేసుడు. లేలే డాన్స్ ఎద్దురా, ఒక డాన్స్ నాతోటి డాన్స్ ఎద్దురా, డెంగిటిక్ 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 కదా ఎగురుదాం.
ఏమో అత్తమ్మ డింగి టిక్క రాదు, డంగ టక్క రాదు, నాకు డ్యాన్స్ రాదు.
ఓ లడ్డు, ఏం పుట్టిందే నీకు? సేపు వండిపోయే లడ్డు, నీకు తాగింది మంచిగా ఎక్కింది.
ఎంత మాట అంటివి, ఎంత మాట అంటివి, నాకు తాయిందెక్కిందా, నీకేమెక్కింది, నీకు ఒళ్ళంతా బలుపెక్కిందా?
ఊర్ని నోరంతా తెరుచుకొని గంతగట్టి ఉడతవేందే?
అల్లుడు రావయ్యా, మనం డాన్స్ చేద్దాం.
కర్మానికన్నా అత్తిరా బాబు, నన్ను ఎగురు అంటది, నాకేమో ఎగురు రాదు. అత్తమ్మ నువ్వు ఎగురు నేను చూస్తా.
ముసలాడా పాడవాడు, I am a disco dancer, మంచి పాడవాడు. నేను ఎగురుతా, మీరు క్లాప్స్ కొట్టాలి నాకు.
ఏం పుట్టిందే నీకు? ఇంత తిన్నావు తాగినావు మంచిగా ఎక్కింది, జరసేపు వండిపోలేవు.
ఏమైంది ఓ బిడ్డ, మనం ఎగురుదాం దాజర్సేపు, పాటలు పెట్టరు పాటలు, డీజే డీజే. ఓర్ని మా అమ్మకు తాగింది ఎక్కిందా ఏంది, గంటగానం ఎందుకు ఆయనవే నువ్వు? సపరేక ఓ బిడ్డ, నేను డాన్స్ చేస్తాం, అల్లుడు నేను ఇలా అల్లుడు ఎందుకు వచ్చిండు అనుకుంటాను? ఆ అత్తమ్మని ఎగిరిపియాలని వచ్చిండు.
ఓర్ని అవ్వ, ఈమె నన్ను ఎగిరిపించేటట్టుంది కదా, రాకున్నా అయిపో. ఛీ, ఇదేం కర్మ.
పన్నెండు వందల రాజిరెడ్డి, బైలంగ పోతుంటే రాజిరెడ్డి, ముంబాయి పోతున్న రాజిరెడ్డి, రెండు కత్తేన రాజిరెడ్డి. ముసలాడా ఎగురు, ఎగరకపోయినావనుకో ముడ్డిరా కొడతా, ఎగురు. అయ్యో ఏంది ఇది? రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. ఆడు వాడవాడవు చూస్తావు.
నాకేం పాటలు వస్తాయే?
రాయే రాయే పిల్ల అనుకుంటా వాడు.
అయ్యో
రాయే రాయే పిల్ల, రంగు రంగుల జాతర చూపిత్తా.
నేనే రాను రాను బొంబాయికి రాను. అల్లుడు రావై దుంకుదాం.
ఊర్ని అవ్వ కాలేడికి లేపుతానవే.
అద్దాల మేడలున్నాయే, మేడలంచు శరణ్యే కనిపిస్తారా బొంబాయి పోదాం. ఇట్లా చేస్తారా నాలాగా? తిప్పుకుంటా చేస్తారా మీరు? ఏం ముసలోడా?
ఊరిని అవ్వ ముసలోడు అంటుంది కదా ఇది. లడ్డు ఏమైందే, దయ్యం పట్టింది అయ్యిందే ఇయ్యాల ఆదివారం పూట?
దయ్యం లేదు భూతం లేదు రో నా మొగుడా, దయ్యం లేదు భూతం లేదు రో. ఇలా దూకేద్దాం.
అత్తమ్మ అత్తమ్మ
అయ్యో దీనికి దయ్యం పట్టింది అయ్యింది.
డాన్స్ ఎవరు చేస్తలేరు మీరు, ఏం మనుషులు ఉన్నారు నాకు అర్థమైతలేదు.
ఓ మావయ్య ఓ గుడి తిప్పేపో అత్తమ్మకు అంత పిస పిస ఎత్తాంది.
అయ్యే లడ్డు గుడి తిప్పుతా, ఒక్కటిసారి దయ్యం పట్టినట్టు చేసినమేమే.
ఏ ముఖం, నేను డాన్స్ చేస్తే దయ్యం పట్టిందంటారు. <laughs> అంత తిప్పినట్టు అయితే జరసేపు వంట.
పాపా పందంపా.
నువ్వే వీటికి న్యాయం పడి అల్లుడు దగ్గర వండు, అల్లుడు నలుగుకొని వండు, <laughs> అల్లుడు భయపడతాడు.
ఏ ఎందుకు అత్తమ్మ మీరు పండుపోరు జరసేపు. ఇక తిన్నాం కదా ఇప్పుడే అందరం, ఇక తిన్నాక కొంచెం మత్తు మీద నిద్ర వస్తుంది, అది తాగింది కూడా దిగిపోతుంది, పండుకోపోర్రి.
యాడు వన్నడా పన్నడా? పన్నడు నువ్వు వండిపోయే జరసేపు. ఏ పంట ఇక అంత ఎట్నా అవుతుంది.
ఊర్ని అవ్వ అత్తమ్మ మొత్తం ఘోరం చేసింది కదా మావయ్య తాగినాక.
ఇక పాపం అది ఎప్పుడు తాగుతుందా అల్లుడు, ఎప్పుడన్నా గిట్లనే ఎవరన్నా చుట్టాలు వస్తే తెప్పిస్తే ఓ రెండు మూడు పెగ్గులు తాగుతుంది. ఇక తాగినాక దానికి మొత్తం తిప్పినట్టు అయ్యి అంత ఆగమాగం అంగడంగడి ఎత్తది.
నువ్వు గ్రేటే మావయ్య, అత్తమ్మ ఎంత చేసినా కూడా ఒక్క మాట అనా కూడా అనవు.
మా నాన్నకు మేమంటే మా అమ్మంటేనే ఎక్కువ ఇష్టం. లడ్డు లడ్డు అని మా అమ్మను ముద్దుగా పిలుస్తాడు.
గట్లెందుకు అనుకుంటారు బిడ్డ, అమ్మ మీరు అందరూ ఒక్కటే నాకు. ఇక అమ్మ అంటే కొంచెం ఎక్కువ ఉంటది, ఎందుకంటే ఇక ఎవల కాళ్ళు అయ్యరు కదా. అమ్మకు నేను తప్ప ఎవరు ఉన్నాం, అయ్యోళ్ళ అవ్వోళ్ళ గట్ల.
సూపర్ మావయ్య, మీరు గిట్లనే మంచిగా చూసుకోర్రి అత్తమ్మను కుటుంబాన్ని.
జరసేపు పండుకో అల్లుడు.
ఏ నిద్ర వచ్చినట్టే అయింది కానీ అత్తమ్మ ఒకటేసారి శంకిని రూపంలో ఎగిరే వరకు ఆ నిద్ర ఎటు పోయిందో ఆ కథ ఎటు పోయిందో.
<laughs> అంతేనా? సరే నేను అట్లా ఒరుగుతా జరసేపు.
ఓ మామయ్య పో. ఓర్ని అవ్వ నాకు నిద్ర వచ్చినట్టు అయింది, ఒకటేసారి శంకిని డాకిని వచ్చినట్టే అనిపించింది కదా మా అత్తను చూసే వరకు. ఏ పోయే వరకు ఇంకెంత ఉన్నదో నాకు ఈమె తోటి.
ఏమైందిరా అత్తానన్నావు ఇంకా అత్తలేవా ఏంది?
ఏం చేయాలే వీళ్ళు నన్ను రానిత్తలేరు. ఇక ఇంత మటన్ తీసుకొచ్చిర్రు, కళ్ళు తెప్పించిర్రు, తిన్నాం తాగినాం, రేపు పొద్దున పోదు తీ అని అంటున్నారు. ఇక రేపు పొద్దున అత్తనే.
నీకేంద్రా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తిరుగుతున్నావు, నేనేమో ఎటన్నా పోతానంటనేమో అద్దు అద్దు అని అంటావు.
అరే నేనేడ పోయి సత్తన్ననే, ఇయ్యాలనే కదా ఇటు వచ్చిన, పొద్దున్నే అత్త మళ్ళా ఇక అటు ఇటు సాయంత్రమే అయ్యే, రాత్రి ఒక నిద్ర తీస్తే అయిపోయా, పొద్దుగాల ఆడ ఉంటా నీ ముంగట పది పదకొండింటి వరకు.
దున్నే వస్తావా?
అత్త ఇంకేం చేత్తా?
సరే తీ, నాకేమో నువ్వు నన్ను చూడకుండా మంచిదే కానీ నువ్వు ఈ ఊర్లో ఉంటే నాకు కొంచెం తృప్తి అవుతుంది, లేకపోతే నా మనసు మొత్తం గాలి ఎగిరినట్టు అవుతుంది.
అత్తనే నువ్వు ఆగం కాకుండా నేను అత్త కదా, పొద్దున వరకు ఊర్లుంటా.
ఎవరు అల్లుడు?
మా అమ్మ అమ్మ.
ఓసారి మాట్లాడతా మీ అమ్మతోటి.
హలో హలో అమ్మా. అయ్యో కడిగేసింది అత్తమ్మ, కడిగేసింది. అది పెద్దమ్మ దగ్గర ఉందట, ఇంటికి పోయినాక చేద్దాం తెయ్యి.
అయ్యో మీ అమ్మకు ఒక్కరోజు నువ్వు లేకపోతే ఆగమాగం అవుతుందట్నా? ఆగం కాకు రేపు పొద్దుగాల నీ ముందట ఉంటనే అంటున్నావు కదా.
ఇన్నదా? ఇక మా అమ్మకు నేను కొర్రిత్తా కదా, నేను ఉండాలి, నేను లేకపోతే దానికి మనసున పట్టది.
ఏ అంతే అంతే అల్లుడు, ఏ ఎవరన్నా ఒక్కరు పిల్లలు ఇంటికాడ లేకపోతే మనసున పట్టది. ఏ నాకు కూడా గట్లనే పట్టది. మీ అక్కటత్తే నా బిడ్డ ఇటు పోతే నాకు మనసున పట్టది.
అవునా అత్తమ్మ? ఈ అటో పది రోజులు ఇటో పది రోజులు ట్రిప్ అయిపోయినావు.
ఏ ఎటు ట్రిప్ అయ్యా, ఎవరి ఇంటికాడ ఉన్నా ఏం సుఖం ఉంటది, మన ఇంటికాడ మనం ఉండాలి.
ఎందుకు అత్తమ్మ మొన్న మా ఇంటికాడికి అత్తే నేను మంచిగా అరుసుకోలేదా ఏంది?
ఏ మీకేంది అల్లుడు సూపర్ అరుచుకున్నారు. పాప సాయి పెడతా పా తాగుదాం.
అల్లు దిగనా?
ఆ దిగింది దిగింది. ఇక పంటే నిద్రలా అటే దిగుతుంది. కళ్ళు కళ్ళు పాడగాను రోత కళ్ళు ఒక గ్లాసుడు తాగే వరకే అంత తిప్పినట్టాయే.
మొత్తం డీజే డీజే డించుకు డించుకు అంటే ఎగురుతీవి కాదు అత్తమ్మ.
ఏ కళ్ళు తాగినప్పుడు నాకు ఊలొత్తది, నాకు డాన్స్ అంటే బగ్గిష్టం అల్లుడు. యా నీ దగ్గర దాసుడే ఉన్నది, చిన్నప్పుడు బాగా ఎగురుదును. ఆ డప్పులు కొట్టినా కూడా పొట్టు పొట్టు పోయి ఎగురుదును. ఆ సొంటిది ఇప్పుడు ఇంట్లో నేనాయే. ఇక పెగ్గేసినప్పుడు అల్లా అవన్నీ గుర్తుకొచ్చి నా నేనే ఎగురుకుంటా.
ఆహా మంచి పని చేస్తాను.
సాయి పెడతాపా.
సరే సరే.
ఇక వెళ్తావా అనే రేపు ప్రొద్దున?
యా పోతా ఇక ఇప్పుడు రాను. ఇక మళ్ళా నాకు మనసు పెరుగుతున్న కొద్దీ నాకు కూడా కష్టమవుతుంది అటు ఇటు తిరుగుడు అంటే. నువ్వే అటు రా అచ్చుకుంటా చూసిరా కానీ ఇక నేను రాను, డెలివరీ అయ్యేదాకా అటే ఉంటా.
సరే సరే తీయే, ఇక ఏం చేద్దాం, ఇక నీకు ఇబ్బంది కావద్దు కదా.
ఏం చేస్తారు?
ఏం లేదురా, అట్టిగానే కూర్చున్నాం, పడుకున్నాం, లేచినాం. పన్నవా లేదా?
ఏ ఏడవన్నవే పందమన వరకు ఓర్ని అవ్వ అత్తమ్మకు తాగింది ఎక్కింది, డిస్కో డ్యాన్స్ చేసింది, ఆ వచ్చిన నిద్ర అటే వీకింది.
అయ్యో అవునారా, భయపడ్డవేంది?
ఏ నేనెందుకు భయపడతానే గమ్మత్ అత్తమ్మతోటి.
రేపు ఉండూరు బామ్మర్ది, ఎల్లుండి పోదురు. మా అమ్మతోటి గమ్మతుంటది, మా అమ్మ మస్తు జోకులు చేస్తుంది.
అబ్బో ఉండు కుదరది బావో, నీకంటే ఎక్కువ పనులున్నాయి నాకు ఊర్లా.
అబ్బా ఏం పనులురా, తినుడు తిరుగుడు.
అయ్యో అక్క నువ్వు ఉంటా అంటే ఉండే, రేపు ఉండు, నేను ఎల్లుండొచ్చి దొరకపోతా.
ఏ అబ్బో అత్తరా పోదాం, బావా అట్టిగంటాండు.
అట్టిగన్నా ఎట్లన్నా కూడా రేపు బోడే చెప్తానా నేను.
తాయబెట్టిన తాగుదురు రార్రి.
లతకు ప్రోటీన్ పౌడర్ వేసి పెట్టినావా?
దానికి పాలు పోసిన ఇక ప్రోటీన్ పౌడర్ కలుపుకొని తాగుదు రాయలత. ఇక మాకు చాయ్ పెట్టింది ఇప్పుడే.
అత్తమ్మ మళ్ళీ రెండు పెగ్గులు ఎత్తవా తెమ్మంటావా కళ్ళు?
ఏ కళ్ళు ఇచ్చుకోపోను, కళ్ళు పాడగాను రెండు గిలాసాలు తాగినందుకు తలకాయ బాగా నొత్తాంది. అందుకే కదా సాయ పెట్టిన జల్దీ లేసుడితోటే. ఇంకెక్కడ పని అక్కడనే ఉన్నది, బోళ్ళు తోమాలే, ఆ బట్టలు మడత పెట్టాలే.
పా అత్తమ్మ పా, షాయ్ తాగుదాం. నాకు షాయ్ అంటే బాగా ఇష్టం, కొంచెం ఎక్కువ పోయి నాకు. మా ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ నీకు ఇంత ఎక్కువ పోత్తా గాని.
అయ్యో అల్లుడు పోతూ పోతా ఏంది? ఏ లోట ఎక్కడ పోతుందా?
పా అత్తమ్మ పా. ఎప్పుడు వచ్చిండే మీ అల్లుడు?
అప్పుడు పొద్దుగాల వచ్చిండు మల్లక్క. ఇక ఇయ్యలనే పోతాం పోతాం అని అంటే అల్లుడు ఇయ్యలనే అత్తివి రేపు బోదూతి అన్నాక ఆగిండు. లాన మనవనికి ఏమైందో మల్లక్క సప్పుడేకా చూస్తాండు. ఎప్పుడైనా నవ్వుకుంటా కిలకిలా ఆడేది, ఇయ్యలేమో సప్పుడు ఎత్తలేడు. ఏమైంది నాయనలు? మంచిగా వెచ్చగున్నది కుల్ల పెట్టుకున్నావు, మంటకాడ కూర్చున్నావు, ఓ మంద కన్నయ్య బంగారమా, ఏమో సప్పుడు ఎత్తలేవేంది బిడ్డ చిన్న తండ్రిలో?
ఏ ఈ సాలికి మనకేవో ఏ మాటలు వెళ్తలేవు, గొంతు నొత్తాంది. గా పిల్లల్ని ఎవరు అడిగిర్రే, ఏమైనా జిట్టు గిట్ల దాకవచ్చు.
ఏ నిన్న మా నర్సయ్య పిల్లగాడు మంచిగా ఆడుకుంటాండు, ఏడుపు లేదు మన్ను లేదు అని అన్నాడు. కథం జిట్టు తగిలినట్టున్నది. ఇక జిట్టు దింపేయాలి, చిట్టార పట్టారా చిట్టార పట్టరా అనుకుంటే దింపేస్తే జిట్టి మా కన్నయ్య నిడిచిపెట్టి రురుకుతుంది. కానీ కన్నయ్య దిగనంది దిగనంది అన్న కొద్దీ నేను రాను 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 ఇక కన్నయ్య మీదకి రాను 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 అనుకుంటా పోతుంది.
ఏం చెత్తాందే బిడ్డ, అందరు తిన్నారా?
తిన్నాం మల్లక్క, ఇక ఏం చేస్తుంది? ఆ అల్లుడు ఫోన్ చేసినట్టున్నాడు, మాట్లాడుతాంది.
పైసలు ఇత్తాను నా కొడుకు.
అబ్బో గా మాట గాగూత వెళ్తలేదు నోట్లకెయ్యి. ఇక మేం కూడా అడుగుతలేము మల్లక్క, మాకున్న వరకే కొనిత్తాం. అల్లుడు కూడా సరేతి అత్తమ్మ సరేతి మామయ్య అనైతే అన్నాడు.
అత్తమ్మ మంట పెట్టిర్రా?
అదా అల్లుడు కుసా
అగో ఈ చిన్న పిల్లగాడు సప్పుడేక చూస్తాండు కదా.
ఉత్తడు ఏమనుకుంటున్నావు? ఈ కన్నయ్య గుణము వేరే, గింత అల్లరి అయ్యాడు ఏడవడు.
అవునా, మంచిగా ఉన్నాడు కన్నయ్య. ఏ మీ అక్కకి ఎవరు పుడతారోనయ్యా? మీ అక్క పుడితే నీకు గోసున్నది. మేనమామగా ఎత్తుకోవాలి, ముడి కడగాలి, మూతి కడగాలి. ఏంది ముడ్డి మూతి కడగల్లా? ఎందుకు వాళ్ళు కడుక్కోరా కన్నోళ్ళు? ఏ మేనమామగా అంటే నా బాధ్యత ఇంత ఉంటుంది, అటు ఇటు తిప్పుడు మా తిప్పుతా గాని.
ఏ ముడ్డి నీకే పెడతావాగు, నువ్వే కడగాలి రోజు.
చూట్ నా ముడ్డి నాకు కడుక్కోవడానికే బరువు. అబ్బో గమ్మతుడడే.
నా లెక్కనే గమ్మతి మాట్లాడతాడు.
ఏం చేస్తారు మీ అక్క బావ? మా అక్క బట్టలు చదురుతాంది, అన్నీ బీరువాలాగా ఉన్నాయట, అన్నీ మడత పెడతాంది.
కొద్ది చీరలా కొద్ది కథలా, చీరలు కొనుడేనాయే, డ్రెస్సులు కొనుడేనాయే, ఒకటి వేసింది లేదాయే పెట్టింది లేదాయే, అన్ని అలా బీరువల కూర్చుడు, అవి అట్లనే ఉండు.
అట్లనే ఉంటది ఆడోళ్ళ లెక్క.
ఏమైందే పిల్లగాడు ఇంకా వండలే?
అండలేడయ్యా, లవ్వ లయ్యతోటి ఫోన్ మాట్లాడుతాంది, ఫోన్ చేసిండు, ఇక నాకు ఇచ్చింది ఎత్తుకోమని. ఇక మంటకాడ కూర్చుంటే సప్పుడు ఎత్తలేడు.
ఎందుకో నవ్వుతలేడు.
నవ్వుతనేమో అబ్బో పిల్లగాడు మంచిగున్నాడు ముద్దుగున్నాడు నవ్వుతాండు చేస్తాండు అని అంటివి. నీ జిట్టే తగిలి నవ్వుతలేడు, ఇప్పుడు నవ్వకపోతే నవ్వుతలేడు అనబడితివి, అంత నీ జిట్టే తగులుతాంది. ఆ ఇక జిట్టు దింపేయాలి.
ఓర్ని అవ్వ, ఈ కథ మంచిగానే ఉన్నది. నేను ఏదన్నా జిట్టే తలుగుతుందా, నువ్వేదన్నా తలగదిగా.
ఈ అత్తమ్మ ఏంటంటే మొత్తం దేవతాయే.
అన్నయ్య నువ్వు గట్లుండకే బంగారు తండ్రి, నవ్వు ఒకసారి నవ్వు, చక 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 నవ్వే.
చక చక అంటే నవ్వుతారా అత్తమ్మ?
అయ్యో పొలగాన్ని అటే ఏటే జరుపుతాను, మంటలు పెడతావేందే, ఇటేటు జరుగు.
అత్తమ్మ అసలే తాగున్నావు, పొలగాన్న అయితే అటేసావు, ఏం లేదు ఇక.
నేనేందనుకున్నావు, నా మనవన్ని బంగారం లెక్క కాపాడుకుంటా కదనే కన్నయ్య. చిక్కు చిక్కు రైలు వస్తుంది, పక్కకు పక్కకు జరగండి, ఆయినాక ఎక్కండి. జోజో పాప ఏడవకు, అమ్మటి పాలు తాగిస్తా, రెండు రూపాయలు ఇప్పిస్తా. అగు నవ్వుతాడు కన్నయ్య.
గబ్బు అబ్బా అత్తమ్మ వేసినావా? వచ్చినప్పుడు అనుకుంటా ఇంకేత్తలేవని.
ఓ అబ్బో మురుగు.
నరిసి నీ పిత్తడానికి పిల్లగాడు భయపడ్డట్టున్నాడే, గతగన వేడవస్తాండు. నీ పిత్తుడు పాడుగాను గతగడే విత్తుతావే. అబ్బా బర్రు వంటి ఒకటిసారి ఇక్కడికి వాసన గుఫ్ఫు అంటాంది. అబ్బో అబ్బో కక్కత్తంది మావయ్యో.
ఏందే ఏందే ఏం లేదు, బస్సు బుర్ర అని పోయింది. బస్సు పాడగాను మా కన్నయ్య దగ్గర నుండే పోవల్లా. చో చో బస్సు ఉరికింది, బస్సు పాడగాను.
ఓర్ని అవ్వా పిత్తు విత్తింది బస్సు ఉరికిందంటాంది మా అత్తమ్మ. గబ్బు ఓ అత్తమ్మ. ఏ చి.
అయ్యో ఏడ వాసన వచ్చే మీ ఇద్దరికి బగ్గా ముక్కు మూసుకున్నారు. నాకు గ్యాస్ ట్రబుల్ పాడైంది, మరి ఏం చేయాలి? ఓ పిల్లగా నువ్వు ఎత్తొచ్చినా ఆయనకనే కూర్చోవాలా మరి?
నాకేం తెలుసు అత్తమ్మ నువ్వు బాంబులు ఎత్తవని. అబ్బో పాలంకుజొచ్చింది అబ్బా.
గింత గట్టిగా విత్రమేమే కొంచెం అన్ని ఇజ్జత్ లేదా నలుగురు ఉన్నారని.
అరే పిత్త తాపుకుంటారా అనయ్యా, అది వచ్చింది, అదేమన్నా నాకు చెప్పొత్తందా అని అనటానికి? ఆ ఒకటిసారి బర్రు అంటిని.
ఎగాడు భయపడ్డట్టున్నాడు వెనక ఈ పోటు.
మంచిగా ఆడుకుంటాను, ఏడ భయపడాడు, ఒకటిసారి గీ అన్నాడు. ఆ
అబ్బో
వీళ్ళు ఓవర్ ఎత్తారు, ఇంత మా వాళ్ళు ఓవర్ ఎత్తారు. అందాం పార్రిగా.
అబ్బో నాకైతే సెపరేట్ రూమ్ ఇయ్యుర్రు అత్తమ్మ. ఉన్నదా ఏమన్నా రూము? నేను గీ బల్ల మీద వంట.
ఎందుకో అల్లుడు వాళ్ళ బెడ్రూమ్లో వందాం పార్రు, అందరం మంచిగా ఇచ్చా ఉంటుంది, అలా ఇలా బాగా చలి పెడుతుంది.
ఏ అత్తమ్మ అద్దు, నీ గుర్రు కాయంత నిద్ర పట్టదు నాకు. మళ్ళీ రేపు పొద్దుగల బండి నడపంగా నిద్ర పోయింది అనుకో కథం ఇక గుడ్గా.
గుడ్ గాయ అంటే
ఇక గదే డైరెక్ట్ మీది కోడే అంటన్నా.
అయ్యో ఓ ముసలోడా, ముక్కు మీదకి చేతి తీయలేవు, గంటగనం వాసన వస్తుందా? లడ్డు లడ్డు అని వెనక ముడ్డి పట్టుకొని తిరిగినప్పుడు ఎటువేందో అప్పుడు రాదు, కానీ ఇప్పుడు బాగా వస్తుంది నలుగురు ఉన్న కాడ నీకు.
అబ్బో దీంతో ఎవడు పెట్టుకోవాలి.
అక్క రెడీ అనే ఇక పోదాం.
ఆ రెడీ అయినరా బావ కూడా రెడీ అయిండు, పోదాం పోదాం. బావ అన్నం తింటాడు కావచ్చు, నువ్వు తినవా?
ఏ గీ తొమ్మిదికి అన్నం ఏం పోతుంది, పొంగ పొంగ టిఫిన్ చేసి పోదాం.
నైటు నిద్ర పట్టిందారా?
ఏ నేను గీ బల్ల మీదనే వన్నా గాని బాబు అత్తమ్మ ఏం గుర్రు కొట్టుడే, ఇంట్లో దాకా గుర్రు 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 పాడుగాను.
ఇక మా అత్త గట్టనే గురి కొడుతుందిరా.
ఏమైంది బావా అన్నం తింటావా?
నువ్వు తిని నువ్వు వెళ్ళలేవు, మేము పోతాం.
బామ్మర్దికి అంత తొందర ఏమున్నదాడా, పోతాం పోతాం అని ఒకటే తలుగుడు తలుగుతాండు.
వాడిని ఎవరు పిలుస్తారో ఆడ రమ్మని, వానికి ఎంతమంది లేరు ఫ్యాన్స్ ఊర్లా.
అక్క నువ్వు ఒర్రకే నడు.
పోంగా అక్కడ టిఫిన్ చేద్దాం పార్రి. మీరు టిఫిన్ చేసినాక మీరు అటు పోదురు, నేను ఇటు పోతా, సరేనా?
సరే సరే రండి. చిన్న పడుకున్నాడా? ఇంకా లేవలేదు వదినే, ఇక నైట్ అంతా ఒకటే లొల్లి, మంచిగా ఆడుకున్నాడు. ఇప్పుడు తెల్లారంగానే నిద్ర వేయండు. యా నేను పోతన్న శ్వేత, మరి ఉండు నాలుగైదు రోజులైనాక ఓ. యా అత్తమ్మకు బెంగటీలుతుంది కదా, ఉండి ఉండి అందరం ఒకటిసారి పోయేసరికి ఉంటా వదినే, ఒక నాలుగు రోజులు ఉన్నాకనే పోతా గాని.
అత్తమ్మా ఓ అత్తమ్మా ఎటుపోయినావు?
ఏమో మరి తానం చేస్తా అని పోయింది. అత్తన్న ఇప్పుడే తానం చేసిన. ఏమైంది రెడీ అయ్యి రా, తినిపోర్రి, తిన్నాక పోర్రి. ఏ గింత పొద్దున అద్దత్తమ్మ అన్నం, అది తింటే అరగది, నైట్దే అరగలేదు, ఇక మటన్ తోటి తిన్నా కదా. అదే కానీ పోయే వరకు గంటన్నర రెండు గంటలు అవుతుంది, ఆకలి కాదా అనే పొల్లా, తినిపోతే ఏమైతుంది?
ఏ ఇక్కడ టిఫిన్ చేపిత్త తీయే అమ్మా.
అల్లుడు నేను వచ్చేమో మీ ఇక్కడ మూడు నాలుగు రోజులు ఉన్నా, నువ్వు వచ్చి ఒకటే రోజు పోతున్నావు కదా.
ఏ అత్తమ్మా నువ్వు ఉంటే నడుతుంది కానీ నేనుంటే నడుతుందా? నేను మొగబాయిని, ఆ పని చేసుకోవాలి, అట్టిగుంటే నడుతుందా?
అబ్బో ఏం పని చేస్తావు నువ్వు? ఆడు బిల్డప్కే ఊరుడు, పని లేదు మన లేదు.
అక్క ఇప్పుడు నేను తోలుకపోడు తోలుకచ్చుడు ఇది పని కాదా అనే నీ అవ్వ నన్ను చీపుగా తీసి పారేస్తారు. సరేదా నీ మామయ్య పోయేస్తాం.
అదే గదే జాగ్రత్త లత, జాగ్రత్త, మంచిగా టైంకు గోళీలు వేసుకో, తిను, సరేనా? మళ్ళీ దవాఖానలకు ఎప్పుడు రమ్మన్నారో అప్పుడు పోయి చూయించుకో.
ఆ సరే మామయ్య.
పోంగ ఇంత టిఫిన్ చేసి పోర్రి, ఇక మరి అన్నం తింటలేరు కదా. నాని రాజు టిఫిన్ చేసి అటు తోలి మెల్లగా పోర్రి. ఆ ఓ బంటి, బండి మెల్లగా తీసుకపో, మరి అక్క కడుపుతోటి ఉండే, జాగ్రత్త.
ఏ మెల్లగానే తీసుకుపోతా, నాది ఎడ్ల బండి కన్నా నటినం పోతుంది బండి, నాకు అసలే భయం. ఆ నేనే మెల్లగా పోతా అంటే ఇంక ఇప్పుడు అక్క ఉంది కాబట్టి ఇంకా మెల్లగా పోతా.
అయ్యో అల్లుడు, మీ అక్కను బాడీ కూర్చోబెట్టుకుని నూక్కుంటా పోతావా ఏంది?
గట్ల నూక్కుంటా పోతానా?
సరే పైలం ఇక పోర్రి మరి.
సరే మామయ్య పోయేస్తాం. సరే వదిన జాగ్రత్త, పోయినాక ఫోన్ చెయ్యుర్రి.
ఆ సరే చేత్త తీరా శ్వేత.
మామయ్య రైట్ మరి, ఓసారి రా మా ఇంటికి.
అచ్చుడేనయ్యా అల్లుడు, అచ్చుడే.
అత్తమ్మ బాయ్ బాయ్.
ఆ బాయ్ అల్లుడు. హాయ్ రి. ఉండే అంటే ఉరకబట్టే.
ఇక ఆమెకు ఎంతైనా అవ్వగారింటికాడ ఉన్నంత సుఖం అత్తగారింటికాడ ఉంటా, అదే ఉండనిది ఆన్నే డెలివరీ అయ్యేదాకా.
నేనేమన్నా రమ్మన్నా నువ్వు నన్నంటున్నావు?
రమ్మని లేదు కానీ చెప్పుతా అన్నా, ఏం కూర వండినావు కొడుకు మరి?
పాలకూర పప్పేసిన, ఆ పాలకూర అలానే పోతాందని ఇక కోసి అనింత పెసరపప్పు వేసి పలసాయి చేసిన.
సరే తియ్యి,
పిల్లగాళ్ళు ఎత్తే తానం పోద్దును కదా నవ్వా, ఈ ఆయన లేత్తలేడని నేను తానం చేసిన. ఇక వండుకొని తీయ అమ్మ, నైట్ అంతా ఆడలేడా? గదే గదే
నేను పొలం కాడికి పోయి అత్త.
తానం చేసి బుక్కడంత తినిపోతేంది?
ఏకింత పొద్దుగాల అన్నం తిన బుద్ధి అయితలేదే, టిఫిన్ చేసి పోయి అత్త.
బగ్గా టిఫిన్కు మరిగిర్రు.
అయ్యో ఎప్పుడు తింటాన్నా అని నీకేమో శ్రేయసాతన కాదు, బయటనేమో తింటే ఇట్లా అంటావు.
తినిపోయే నానా.
అయ్యకు ఏం పుట్టిందో ఏమో బిడ్డ, కొడుకు కోడలంటే పానం తీసుకుంటాడు, వాళ్ళని ఒక్క మాట అననీయడు. నాన్న అందరి గురించి ఆలోచిస్తాడే. ఏ ఎంతైనా కొడుకు వారసుడు కదనే, కొడుకు మీద ప్రేమ ఉండకపోతే ఎవరి మీద ప్రేమ ఉంటది? నేనంటే ఎప్పుడో అత్త పోతనాయే. అదే అదే గాని ఇదో నాలుగు రోజులు ఉంటే అయ్యే పోవు కదా. ఆ పోంగనేమో బాధ అనిపించే, ఉంటనేమో అది మాటలతోటి బాధ పెట్టే. ఇక అట్లనే ఉంటదే, నీ కోడలు నీ ఇంటికి రాకపోతే ఎవరింటికి పోతుంది? మా అంటే ఈ కడుపుతోటి ఉన్నప్పుడు ఆడు ఉంటారు. ఇక మళ్ళీ పిల్లగాడు పిల్లన పుట్టినాక ఈడికే కదా వచ్చేది. అల్లుడు ఫోన్ చేసిండేమో ఏమన్నా అన్నాడా బిడ్డ మళ్ళా బండి గురించి? ఏమనలే పాపం, ఏమంటాడే, ఇక రోజు బస్ పోతాడట, నాకే మంచిగా అనిపిస్తలేదు. ఏం చేసిరవ్వా, పైసలుంటే దాచుకుందామా ఇవ్వ యొక్క పోదమా గానీ ఇక ఏం చేద్దాం. సరే సరే తీయే, ఇప్పుడు నేను అడుగుతానా మిమ్మల్ని, ఏమైందే మీ పోరడు కనిపిస్తలేడు, ఎటు వేండు? మా పొలగాడానే వాళ్ళ అక్కని తీసుకురావడానికి వేండే. అవునా, గదే మరి ఎప్పుడైనా కనిపించేటోడు ఇప్పుడు అసలుకే కనిపిస్తలేడు, ఎటు వేండు అని నేను అనుకుంటాన్నా. అగో అనంగానే అత్తారే. అబ్బో వాని సోకు చూసినవా అని లక్కుందని కనీసం నన్ను చూసి నవ్వని కూడా నవ్వుతలేడు. వాని సంగతి చెప్తాగు. అక్కుంటే భయం కదనే, మరి అక్కకు మళ్ళీ ఏమన్నా అర్థమవుతుందేమో అని తమ్ముని భయం. గదే గదే నన్ను దేకనే దేకడే వాళ్ళ అక్క అత్తే ఎక్కువ నాతోటి మాట్లాడు, వాళ్ళ అక్కకు అన్నీ తెలిసిపోతాయని పిరికి పిత్తలోడు అట్టిగానే భయపడతాడు. అయ్యో నిజమే మరి, అట్లయితే కష్టమే.
శకుంతలాదేవి ఉన్నవానే?
ఆగో వచ్చిర్రా? వచ్చినమే అమ్మా. బాంచరు ముఖమంత ఇగ్గుకపోయిందంత ఎట్లనో అయినవు కదా నాలుగు రోజులకే. తిండి పెట్టిర్రా లేదా, తిన్నవా లేదా?
అబ్బో అవ్వ బిడ్డల ప్రేమ. ఓ అమ్మ నన్ను అలుగుకుంటలేమేమే.
నువ్వు నిన్ననే పోతివి.
అక్కేమైనా సంవత్సరం పోయిందానే?
సంవత్సరం పోయకున్నా నాలుగు రోజులు పోయినా కూడా అమ్మకు బిడ్డ మీద వేరే ప్రేమ ఉంటది కదనే అమ్మా. అవును తల్లి, అంత గుంజుకపోయినావు, నేను అద్దు అద్దు అని అంటే నీ మొగడు రా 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 అననే. ఛీ పాడుగాను, అంత ఎట్లయిపోయినావు బిడ్డ, ఏమో కడుపుదా ఉన్నదంత ఉన్నవా లేదా నువ్వు? ఏ ఆడ ఏం దొరుకుతాయి, ఏం చెప్తారు వాళ్ళు? అబ్బో సరే తీ అవ్వ, పో కాలు చేతులు కడుక్కపో. నువ్వు అత్తున్నావని మంచిగా గుడ్ల టమాటా వండినా, బియ్యం పెట్టినా, ఇప్పుడే వేడిగా అయింది తిందురు పోర్రి.
నీ అవ్వ కోడిగుట్టమాట అండివా నీ అమ్మ? సూపర్ అంటవే నువ్వు, కుమ్ముడేయిగా.
పట్టిది టమాటా వేసుకో, రెండు గుడ్లుంటే అక్క కుడికేసిన.
అక్క కోటి నా కోటి.
అయ్యో అక్క కడుపులున్నా పిల్లలకు కావద్దారా?
వాళ్ళు పుట్టినాక తింటారు తీ నీ అవ్వ.
సరే తీరా, తిందు తీరా, నేనేం మొత్తం మింగ తీరా.
మరి ఇక నాకు ఆకలి దంచుతాంది. ఆ బావ పిసినారితనం లెక్క ఒకటే టిఫిన్ చేయించే, ఒక్క ప్లేట్ ఏం సరిపోతుందే గింత చెట్టుకు చెట్టుకున్నా.
పది ప్లేట్లు తిననుంటివి, నీ దగ్గర పైసలు ఉంటాయి వాళ్ళు వద్దన్నారా?
ఓ నువ్వు పోంగ ఐదు వందలు ఇత్తివి. మరి ఎంత ఇచ్చింది తెలుసాయే? మూడు వందలే ఇచ్చింది. రెండు వందలు పెట్రోల్ కొట్టించుకో, వంద రూపాయలు ఖర్చులకు ఉంచుకో అని.
అలా ఇంకింత పెట్రోల్ ఉన్నది కదా అని ఇచ్చిన.
ఓ మస్తు ఇచ్చినవు తీ.
ఓ నర్సవ్వా ఉన్నవాయే? నర్సవ్వా ఏంది పోసక్క, దా దా ఇంట్లోకి రాకపోయినావు? ఇంట్లో ఖర్చుడు కాదే. ఆ ఏమైంది? ఏం లేదే, ఒక నాలుగు టమాటాలు ఉంటే ఇయ్యవా అనే కూర వండుకుంటా. ఏం కూరగాయలు లేవు, గుడ్లు పాడగాను గుడ్లు నిన్ననే వండుకుంటే. ఎందుకు రాయవాళ్ళు ఏమన్నా? నీ వరుడికే గిదాలుగా ఎందుకు కొడతాన్నవే?
ఆయన నాకెందుకు తెస్తాడు? ఏ మా తెస్తాడు పోసక్క, నువ్వు అడిగినాక లేకుంటుంటాడా? ఏవో తీయని బావు రూపుల మాటలు ఉంటేనేమో ఇయ్యి, లేకపోతే లేదు. కానీ ఎందుకే చదువుతావు? లేవు లేవు, ఏడున్నాయి టమాటాలు కొనుక్కరావాలి. ఈ పీసినారు మోకాళ్ళ చెప్పు, ఏది అడిగినా ఇయ్యమేమే ఎప్పుడైనా. మీ గుండక్క దగ్గరకు పోయిత్తది. ఆ ఇక దాని దగ్గరికి పోతా, నేనెందుకు పోతా? ఎందుకు ఇయ్యదా? నువ్వు అత్త మా ఇత్తది పో. అద్దు అద్దు, సరే తీ. యా దోస్తులు చూసిర్రా? మరి ఈ రోజు వీడియో ఇదే అన్నమాట. మరి రేపటి ఎపిసోడ్ లో ఏమైతుంది ఏం కథ అనేది చూస్తూ ఉండండి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. ఖచ్చితంగా మూడు వేల లైక్స్ రావాలి దోస్తులు, వస్తే నెక్స్ట్ పార్ట్ అనేది తొందరగా వస్తుంది. ఆ మంచిగా లైకులు అయితే కొట్టుర్రి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన Pakka village comedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.